దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన తీగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ మనం తలపెట్టిన ప్రతి కార్యమును సఫలపరుచున్నట్లుగా మనం దేవుని పాదాల దగ్గర మొదలు పెడదామండి. అదే రీతిగా మనం సాతాన్ని ఎలా జయించాలి? మన సాతాను మనల్ని అనేక రకాలుగా బాధలు కలిగిస్తూ ఉంటుందండి. ముందుగా మనలో పిరికితనాన్ని తీసుకువచ్చిద్ది. అలాంటి పిరికితనాన్ని మనం జయించాలి. మనం జయించాలంటే దేవునితో సహవాసం ఎక్కువ కలిగి మనం ఉన్నట్లయితే ఆ యొక్క పిరికితన ఆత్మను తీసివేసి దేవుడు ధైర్యాన్ని ఇచ్చి బలాన్ని ఇచ్చి మనం భయపడకుండా మనం చేయి పనుల్లో ప్రయత్నాల్లో చిన్న కష్టం కలిగినప్పటికీ కూడా మనం దేవుడితో సహవాసంగా ఉన్నప్పుడు సాతాన్ని మనం జయించగలుగుతామండి. ఈ లోకంలో సాతాను ఎన్నో రకాలుగా మనం మన యొక్క మనసును పాడు చేస్తూ మనల్ని మనం కృంగదీస్తూ ఎందుకు మనకి ఈ బ్రతుకు, ఎందుకు మనం ఇంకా బ్రతకడం అనే ఆ యొక్క తలంపులను మన హృదయంలో తీసుకువస్తుందండి. అలాంటి సమయంలో మనం దాన్ని జయించే వారిగా ఉండాలి. అప్పుడు మీ మనసుకి మీకు తెలుస్తూ ఉంటుందండి, ఇది అపవాది కలిగించే యొక్క తలంపులు అని. అప్పుడు మనం ఏం చేయాలి? దేవునితో సన్నిహితంగా ఉండాలి. అప్పుడు మనం దేవుడికి దూరం అయిపోయే వారిగా ఉండకూడదు. చిన్న సమస్య రాగానే అవిశ్వాసంగా ఉండి దేవునికి దూరం అయిపోయామంటే మనం ఎక్కడ ఉంటాం? అపవాది చేతిలోకి చిక్కబడినట్లే. కానీ మన హృదయాన్ని తెలుసు, మన లోపల మన పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని గద్దిస్తూ ఉంటాడు. ఇది కరెక్టు, ఇది రైటు, ఇది తప్పు అని చెప్పి మనల్ని మనలో ఉన్న దేవుడు గొప్పవాడు కనుక మనల్ని హెచ్చరిస్తాడు. దానికి లోబడి మన పరిశుద్ధాత్మ తండ్రికి లోబడి మనం జీవించినట్లయితే మనం అపవాదిని జయించి మన పిరికితన తలంపులను తీసివేసుకుని మన బిడ్డలను మన కుటుంబాన్ని దేవుని విశ్వాసంలో బలపరుచుకునే ధైర్యవంతులుగా మనం ఉండాలండి. అలా ఉండేలాగున ప్రతి ఒక్కరికి దేవుడు ధైర్యాన్ని ఇచ్చి బలాన్ని ఇచ్చేలాగున ప్రార్థన చేసుకుందాం. ఎవ్వరు కూడా ఈ పిరికితల ఆత్మ ద్వారా మీరు కుంగిపోవద్దండి. ప్రార్థన చేసుకుని మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుందాం. మీరు నా వీడియోస్ను ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా మీ ఈ వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేస్తే ఇంకొంతమంది చూడటానికి అవకాశం ఉంటుంది. నా వీడియోస్ సపోర్ట్ చేసిన అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఏమన్నా ప్రత్యేక ప్రార్థనలు ఏమన్నా అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. నా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తాధిపతి యగు దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తుతుల మీద ఆసీనుడవు, సర్వశక్తిమంతుడవు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిన్ను స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, ఘనపరుచుకునే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి, మా చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా మేము మా హృదయంలోకి నాయన పాపపు తలంపులు తీసుకురాకుండానట్లు సహాయం దయచేయండి. మా ప్రియబిడ్డలను మమ్మలను రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ని మమ్మల్ని సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రియబిడ్డను మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవిస్తున్నామయ్యా. ఈరోజు మేము సాతాన్ని ఎలా జయించాలో మాకు నువ్వు మాటలో మాట్లాడుచున్నావయ్యా. మాలో పిరికితన ఆత్మను కలిగించి అపవాది మమ్ములను మా హృదయములను పాడు చేసి ఈ లోకంలోనున్న నా తండ్రి వ్యసనాలకు కానీ ప్రభ ఈ లోకంలో నా తండ్రి ముగించి వేసుకోమని అపవాది పదే పదే ప్రేరేపించుచున్న వారి హృదయాల గురించి నాయన వారు జయించడం గురించి ఈరోజు మేము సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఏ బిడ్డలు ఏ చిన్న సమస్య గురించి అయినా బాధపడుచున్నారేమో, వారికి ఉన్న బలహీనత గురించి ఏమి, బిడ్డల గురించి ఏమి, భర్త గురించి ఏమి, ఆర్థిక పరిస్థితులు ఏమి ప్రభా నా తండ్రి దేని గురించి ఈరోజు బిడ్డలు బాధపడుచున్నారో అపవాది వారి హృదయంలో నా తండ్రి నాయన పిరికితల ఆత్మను తీసుకువచ్చి నాయన నా తండ్రి ఇంకా కుంగదీస్తూ ఉందే ప్రభా నాయన అలాంటి వారికి విడుదల దయచేయండి. ఈరోజు నాయన నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. పిరికితల ఆత్మను తీసివేసి నాయన మమ్మల్ని ధైర్యపరచువాడు నీవై ఉన్నావు ప్రభా. మాలో ఉన్నవాడు నీవై ఉన్నావు ప్రభా. నీలో ఉన్నవాడు గొప్పవాడు కనుక నిన్ను నాయన ఎన్నటికీ మరణానికి పాత్రులుగా అప్పగింపడని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి నాలో ఉన్నవాడు నువ్వు గొప్పవాడు కనుక ప్రభా మేము కూడా అలా గొప్పగా ప్రవర్తన కలిగి జీవించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. సింహాసన సేనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నిన్ను స్తుతించుట, ఆరాధించుట, ఘనపరచుట, నీ నామాన్ని స్తుతించిన లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. కుడిక్కాని ఎడమక్కాని తొట్టుడిల్లు పోకుండా ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి నాయన నీ నామాన్ని ఘనపరిచే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు నాయన, సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవయ్యన నా ప్రియ పరలోకపు తండ్రి మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతుల దయతో క్షమించండి నాయన. సమయాన్ని కేటాయించుకుని ప్రభా నీ వాక్యాన్ని చదివేవారిగా, నీతో సహవాసం చేసేవారిగా, నీ పాదముల దగ్గర మొరపెట్టినప్పుడు ప్రభా అపవిత్రతకు మాలో తోవు లేకుండా, పిరికితలాత్మకు మాలో త్రోవ లేకుండా, ఈ లోకంలో మేము పడిపోకుండా మమ్మల్ని పట్టుకుని నాయన నాయన చంక పెట్టుకుని ఎత్తువాడు వాడు నేనే ఉన్నాను ప్రభా. నీ తల ఎంటుకలు నెరియ వరకు నేను నీతో ఉంటానని వాగ్దానం చేస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకో, ధైర్యపరచండి నాయన. గిబ్యోను అయితే నా తండ్రి నాయన యుద్ధమును నా తండ్రి ప్రకటించినప్పుడు 32 లక్షల మంది జనం వచ్చినప్పటికీ నాయన మీలో పిరికితల వారు, భయము కలిగిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వెనక్కి వెళ్ళుకోమని నాయన ఒక మాట చెప్పినప్పుడు ప్రభా, గిబియోను అలాగా చేసినప్పుడు ప్రభా నాయన కొన్ని నాయన 70% నాయన జనం వెనక్కి వెళ్ళిపోయారని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి పిరికితనంతో కలిగి నా తండ్రి యుద్ధము చేయడానికి వెళ్ళినను కూడా ఆ యుద్ధాన్ని మీరు జయం పొందలేరని చెప్పి పిరికితనం కలిగిన వారిని వెళ్ళిపోమన్నప్పుడు 70% వెళ్ళిపోయినా కానీ ఆ యుద్ధంలో కార్యము జరిగించిన దేవుడు, వారి పక్షాన్ని తోడుగా ఉండి నడిపించిన దేవుడు ప్రభా. నాయన మాలో పిరికితనాన్ని తీసివేయండి ప్రభా, నీకు స్తోత్రములు నాయన. యెరికో గోడ గురించి నా తండ్రి ఆనాడు యెహోషువ నడిపించే కాల్బలం అంతా కూడా నాయన భయపడినట్లయితే ప్రభా మేము ఎలా కూల్చగలమని ఆందోళన చెందినట్లయితే నాయన వారు దాన్ని జయించేవారు కాదు. కానీ నీ మాటకు లోబడ్డారయ్యా, నీ మాటకు మౌనముగా ఉన్నారయ్యా, నువ్వు ఏది చెబితే అది చేసావయ్యా. తన బిడ్డలు నాయన తను నాయన మాట్లాడినప్పటికీ విశ్వాసంలో కాల్పోకుండా తన బిడ్డల్ని విశ్వాసాన్ని బలపరిచి నాయన యెహోషువ తన సైన్యమును నడిపించుకున్నాడయ్యా. మాలో కూడా నా తండ్రి పిరికి తన ఆత్మను తీసివేయమని కోరుచున్నామయ్యా. విశ్వాసాన్ని బలపరచండి అయ్యా. నీ మాటకు లోబడినప్పుడు ప్రభా మా ముందు ఎరుకోలాంటి సమస్యలన్నీ ఉన్నాను ప్రభా, వాటిని ఒక్క నిమిషము తీసివేయగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. 8 కిలోమీటర్లు కలిగిన కోట గోడ వంటి నా తండ్రి నాయనా ప్రభా, అలాంటి నా తండ్రి యెరికో గోడను నువ్వు కూల్చేసిన దేవుడు ప్రభా, స్తుతుల మీద ఆసీనుడు అయి ఉన్న దేవుడు ఈ ఉదయ కాలంలో మా స్తుతుల మీద ఆసీనుడు అవ్వండి. ఈ రోజు ఏ గృహంలో నా తండ్రి నాయన యెరికో లాంటి సమస్య పీడించబడుచున్నారు ప్రభా, ఆ పీడించబడుచున్న సమస్యను యేసునామం చేత తొలగించండి ప్రభా. అత్తగారితో వేధింపులా ప్రభా, భర్తతో వేధింపులా ప్రభా, బిడ్డలతో శోధనలా ప్రభా, ఆర్థిక సమస్యల ప్రభా, బలహీనతల ప్రభా, దేని గురించి నువ్వు చింతిస్తున్నావు ఈ రోజు నాయన? ప్రతి చింత గురించి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకో. బిడ్డలు వివాహాలు కావాలేదని, బిడ్డలకు సరి అయిన భర్త రాలేదని, సరి అయిన భార్య రాలేదని కుటుంబాలు నా తండ్రి వ్యవస్థలు పాడైపోయే స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. కానీ ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుని నడుచుకునే స్థితిలోకి కుటుంబ వ్యవస్థలు లేదు నాయన. అంత్య దినాలు అపాయకరమైన దినాలు ఉన్నాయయ్యా. కానీ మేము ఏమి సంపాదించుకుంటే ఈ లోకంలో నాయన ఇదంతా వ్యర్థము నాయన. మేము మనిషిగా మేము ఈ లోకానికి వచ్చాను, మట్టిగా వచ్చి మట్టిగా మరలా తిరిగి మేము కలిసిపోయేవారే. కానీ మా ఆత్మకు నువ్వు రక్షణ కలిగించిన దేవుడు, మా ఆత్మకి నిత్య జీవాన్ని ఇచ్చిన తండ్రివి నాయన. ఈ లోకంలో మేము ఇవన్నిటినీ నాయన మా హృదయంలో పెట్టుకుని మా హృదయములు పాడు చేస్తున్న అపవాదిని జయించే శక్తిని మాకు కావాలి ప్రభా. అలాంటి జయించగల శక్తిని మాకు ఇవ్వండి ప్రభా. నా తండ్రి దయచేయండి ప్రభా. ప్రతి గుహంలో కూడా ఏదో ఒక అసమాధానంతోనే ఉంటున్నాం కానీ ప్రభా, సమాధానము కలిగి నీ ప్రేమను రుచి చూడనివ్వకుండా నాయన అపవాది నాయన నా తండ్రి మా యొక్క ద్వారబంధములు మూసివేస్తుంది ప్రభా, నిన్ను రానివ్వకుండా ప్రభా. ఆనాడు యెరికో ద్వారబంధములు మూసివేసినట్లుగా ప్రభా నా తండ్రి ఈ రోజు మా గృహములు ద్వారబంధములు మూసివేస్తుంది నాయన.
కానీ దాన్ని తీసి నాయన నిన్ను ఆహ్వానించే కృపను మా ప్రియబిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్నాం. మేమందరము కలిసి నీ సన్నిధిలో ఏకీభవించి పశ్చాత్తాపము కలిగి ప్రార్థన చేసుకుని మమ్మల్ని మేము బలపరుచుకోవడానికి నాయన ఒకరికొకరు మీ సన్నిధిలో మొరపెట్టుచున్న మా కొరకు ఒకరు ప్రార్థన చేయగలిగిన వారు ఉండటం మేము ఎంతో ధన్యులం ప్రభా. అది తల్లిదండ్రులేంటి, దైవజనులేంటి, ఆత్మీయ బిడ్డలేమిటి, స్నేహితులేమిటి, ఎవరినైనాను మా కొరకు ఒకరు ప్రార్థన చేసేవారు కలిగి ఉండటం మేము ధన్యులం ప్రభా. ఈరోజు మేము ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవడానికి మాకు ఒక అవకాశం ఇచ్చాము నాయన. ఏ బిడ్డలు ఏ శ్రమల చేత కొట్టబడుచున్నారు ఆ ప్రతి సమస్య నుంచి విడుదలనిచ్చి మనోధైర్యాన్ని ఇచ్చి సాతాన్ని జయించే శక్తిని ప్రతి బిడ్డకును అనుగ్రహిస్తామని నమ్ముచున్నామయ్యా. ఈరోజు మా ప్రియ బిడ్డలు మేము నేను చేస్తున్న పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ ప్రభా నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచండి. మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మీరు మా పక్షాన ఉండి కార్యములు జరిగిస్తారని నమ్ముచు ప్రభా. నా తండ్రి ఉదయకాలం ప్రభా నీ పాదముల దగ్గర మేము మొరపెట్టుచుండగా మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి. నీకును మాకును దోషములు అడ్డుబండులు కాకూడదయ్యా, ఆటంకములు కాకూడదయ్యా. దురాత్మల సమూహమును జయించి మా ప్రార్థన నా తండ్రి ధూపము వలె నీ రాజ్యానికి చేరగల కృపను దయచేసి నడిపిస్తారని నమ్ముచు ఈ రోజు మేము ప్రియబిడ్డలు నా తండ్రి పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యములు జరిగించండి. వారి పక్షాన నూతన వాగ్దానాలు చేతపట్టుకున్నట్టుకు సహాయం దయచేయండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం ప్రతి బిడ్డల మీద ఉంచి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి నాయన మా ప్రియ బిడ్డల పక్షాన మా పక్షాన ఈ రోజంతయు మీవే కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహించి నానా నా తండ్రి ఇచ్చి ఉన్నారని నమ్ముచు త్వరలో రానయున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.